Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఎస్పీ సూర్య వేడి నీళ్లు తీసుకుని గగన్ ఉన్న సెల్ దగ్గరకు వెళ్ళి గగన్ మొహంపై వేడి నీళ్లను చిమ్మి, రే గగన్, నీకే తల పొగరు నోటి దిరుసు అనుకున్నాను, నీకు మించిన తల పొగరు తల బిరుసు నీ భార్యకున్నాయిరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక గగన్ అలానే చూస్తూ ఉంటే, అర్థం కాలేదు కదా, నిన్ను చూడటం కోసం నీ భార్య వచ్చింది, నిన్ను వదిలిపెట్టమని అడిగింది, వదిలిపెట్టనని అనటంతో నేను అనుభవిస్తానంట, నాకు తగిన శిక్ష పడుతుందంట, నన్నే బెదిరించి వెళ్ళిందిరా నీ భార్య భూమి. డిఎస్పీ దగ్గరకు వెళ్తాను, డీజీపీ దగ్గరికి వెళ్తానని పెద్ద పెద్ద మాటలే మాట్లాడింది. డిఎస్పీ దగ్గరికి డీజీపీ దగ్గరికి వెళ్ళాలంటే అంత ఈజీ అనుకుంటుందేమో, ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి అంటే తన తండ్రి శరత్చంద్ర సహాయం తీసుకుంటేనే డిఎస్పీ దగ్గరికి డీజీపీ దగ్గరికి భూమి వెళ్ళగలుగుతుంది. పాపం ఆ విషయం తెలియక చెంగు చెంగున వెళ్ళిపోయింది అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. అసలు నీకు చావనేది వస్తే మొదటగా సంతోషపడేదే ఆ శరత్చంద్ర. అలాంటిది ఆ శరత్చంద్ర భూమి డీజీపీ దగ్గరికి డిఎస్పీ దగ్గరికి వెళ్తా అనగానే పర్మిషన్ ఇప్పిస్తాడా ఏంటి అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. రే గగన్, ఇక నిన్ను ఎవరు కాపాడలేవర్రా, పోలీసునని కూడా చూడకుండా యూనిఫామ్లో ఉన్నానని కూడా ఆలోచించకుండా నన్ను ఎలా కొట్టావురా? మర్చిపోయావా? నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోనురా, ఎందుకంటే దెబ్బలు తిన్నది నేను కాబట్టి అంతకు అంతా నీపై రివెంజ్ తీర్చుకుంటానురా. నా చేతుల్లో నువ్వు చావాల్సిందేరా, ఎందుకు బ్రతికైనా ఇలాంటి బ్రతుకు అని నీ అంతటా నువ్వే ఆత్మహత్య చేసుకునేలా చేస్తాన్రా అని ఎస్పీ సూర్య గగన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చాతగాని దద్దమ్మ, నువ్వు ఆడంగి రేకులుడివిరా, గాజులు తొడుక్కోరా, చేతగాని వెదవన్నర వెదవి అని చెప్పి గగన్ ఎస్పీ సూర్యను అంటూ ఉంటాడు. రేయ్ గగన్, ఏంట్రా ఇంకా నోటికొచ్చినట్టు వాగుతున్నావు అని ఎస్పీ అడుగుతూ ఉంటాడు. నిజమే చెప్తున్నాను, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నన్ను డైరెక్ట్గా ఎదుర్కోరా. అన్యాయంగా నాపై కేసులు పెట్టి అన్యాయంగా నన్ను అరెస్ట్ చేసి ఇలా కొట్టడం మగాడి లక్షణం కాదురా. నిజంగా నువ్వు మగాడివైతే డైరెక్ట్గా నాతో ఢీకొను అని గగన్ అంటూ ఉంటాడు. కాసేపట్లో గాల్లో కలిసిపోయే ప్రాణాలురా నీవి, నీతో నాకు ఛాలెంజ్ ఏంటి అని ఎస్పీ సూర్య మళ్ళీ ఆ గగన్ని నెక్స్ట్ రౌండ్కి రెడీ చేయండి, నేను కాసేపు రెస్ట్ తీసుకొని వస్తాను అని కానిస్టేబుళ్లకు చెప్పి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు నక్షత్ర పకపకమని నవ్వుతూ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచుంటుంది. రే చెర్రీ, నా మెడలో అన్యాయంగా తాళి కట్టి నా జీవితాన్ని నాశనం చేసావు కదరా, నీతో నేను ఫస్ట్ నైట్ చేసుకుంటానా? నెవర్, ఎప్పటికీ జరగదు. నాతో కలవాలన్న కోరిక నీలో పుట్టడం వల్లేరా నిన్ను ఏకంగా ఆ యమలోకానికి యమధర్మరాజు దగ్గరికి పంపించాను అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. ఈ విషయం వెంటనే మమ్మీకి చెప్పాలి, మమ్మీ సంతోషపడుతుంది అని నక్షత్ర మనసులో అనుకొని అపూర్వకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. చా, ఫోన్కి సిగ్నల్ లేనట్టుంది, ఇక్కడ నుంచి ఫోన్ కాల్స్ కనెక్ట్ అవ్వట్లేదు అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి డిఎస్పి ఆఫీస్ దగ్గరకు వెళ్తుంది. అక్కడ ఉండే సెక్యూరిటీ భూమిని లోపలికి పోనివ్వరు. ప్లీజ్, నేను ఎలాగైనా సరే డిఎస్పి గారిని కలవాలి, నాకు పర్మిషన్ ఇవ్వండి అని భూమి అంటూ ఉంటుంది. డిఎస్పి గారిని కలవాలంటే ముందే పర్మిషన్ తీసుకోవాలి, మీరు పర్మిషన్ తీసుకున్నారా అని కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటారు. లేదు, అర్జెంటుగా సార్ని కలవాలి అని భూమి అంటుంది. కుదరదని చెప్పాను కదా అని చెప్పి భూమితో కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. నేను the great Sarath చంద్ర గారి కూతుర్ని, ఆ విషయం వెళ్ళి డిఎస్పి గారికి చెప్పండి, అప్పుడు నన్ను లోపలికి పంపించమంటారు అని చెప్పి భూమి అంటుంది. ఎందుకమ్మా మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మా ఉద్యోగాలు పోతాయి, వెళ్ళవమ్మా వెళ్ళు అని కానిస్టేబుల్స్ అంటూ ఉంటారు. ఇక అప్పుడే డిఎస్పి భూమిని చూస్తాడు. ఎవరు అమ్మాయి, ఎందుకు నా సెక్యూరిటీతో గొడవ పడుతుంది అని మనసులో అనుకొని వెంటనే సెక్యూరిటీకి ఫోన్ చేసి ఎవరు అమ్మాయి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎవరో శరత్చంద్ర గారి కూతురంటండి అని చెప్పి కానిస్టేబుల్స్ డిఎస్పికి చెప్తూ ఉంటారు. వెంటనే నా క్యాబిన్కి పంపించండి అని చెప్పి డిఎస్పి చెప్తూ ఉంటాడు. ఇక భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరూ కలిసి డిఎస్పి రూమ్కి వెళ్తారు. నమస్కారం డిఎస్పి గారు అని భూమి అంటుంది. నమస్కారం అమ్మా, నువ్వు శరత్చంద్ర గారి కూతురువా అని చెప్పి డిఎస్పి అడుగుతూ ఉంటాడు. అవును సార్, నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని భూమి అంటుంది. ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు అని డిఎస్పి అడుగుతూ ఉంటాడు. సార్, మీరే నాకు సహాయం చేయాలి. అన్యాయంగా ఎస్పీ సూర్య నా భర్త గగన్ని అరెస్ట్ చేశారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన నా భర్తని చావగొడుతున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎస్పీ సూర్య మీ భర్త గగన్ని అరెస్ట్ చేశారా? ఎస్పీ సూర్య డ్యూటీలో చాలా కరెక్ట్గా ఉంటారమ్మా, అలా అన్యాయంగా అరెస్ట్ చేయరు అని చెప్పి డిఎస్పి చెప్తూ ఉంటాడు. లేదు సార్, నేను చెప్పేది నిజం, కావాలంటే మీరే ఆ ఎస్పీ సూర్య గారిని పిలిపించి కనుక్కోండి అని చెప్పి భూమి అంటుంది. ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి డిఎస్పి ఎస్పీ సూర్యకు ఫోన్ చేస్తాడు. ఎస్పీ సూర్య డిఎస్పి నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసి నమస్తే సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. సూర్య, నువ్వు అర్జెంటుగా మా ఆఫీస్కి రా అని చెప్పి డిఎస్పి చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి ఎస్పీ సూర్య ఫోన్ కట్ చేసి కానిస్టేబుల్స్ వాడిని జాగ్రత్తగా చూసుకోండి, ఫైవ్ మినిట్స్లో వస్తాను అని చెప్పి డిఎస్పి ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా డిఎస్పి ఆఫీస్లోనే కూర్చొని ఉంటారు. ఎస్పీ సూర్య డిఎస్పి దగ్గరకు వెళ్ళి నమస్తే సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. మిస్టర్ సూర్య, నువ్వు గగన్ అనే అతన్ని అరెస్ట్ చేశావా అని చెప్పి డిఎస్పి అడుగుతూ ఉంటాడు. అవును సార్, వీణారాణి అనే అమ్మాయిని గగన్ కిడ్నాప్ చేస్తున్నట్టు ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, అందుకే అరెస్ట్ చేశాను అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. అబద్ధం చెప్తున్నారు ఎస్పీ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను చెప్తుంది అబద్ధం అనటానికి నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా భూమి అని ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయిని మా బావ కిడ్నాప్ చేయలేదు, వేరే వాళ్ళు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తుంటే మా బావ వచ్చి సేవ్ చేశాడు అని చెప్పి భూమి అంటుంది. అలా అని నువ్వు అనుకుంటే సరిపోదు భూమి, నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా అని ఎస్పీ అడుగుతూ ఉంటాడు. ఉంది కాబట్టే ఇంత కరెక్ట్గా చెప్పగలుగుతున్నాను డిఎస్పీ గారు, ఆధారం చూడండి అని భూమి తన ఫోన్లో ఉన్న వీడియోని డిఎస్పీకి చూపిస్తూ ఉంటుంది. అందులో ఇద్దరు అబ్బాయిలు వీణారాణి అనే అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లబోతూ ఉండగా గగన్ వెళ్ళి ఆ అమ్మాయిని సేవ్ చేయటం, అదే సమయానికి ఎస్పీ వచ్చి గగన్ని అరెస్ట్ చేయడం, ఇదంతా కూడా వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. వీడియో చూసిన డిఎస్పీ, మిస్టర్ ఎస్పీ సూర్య ఏం చేస్తున్నారు మీరు, అర్థమవుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ అది అది అని ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. డిఎస్పీ గారు, ఈ ఎస్పీ సూర్యను గతంలో మా బావ కొట్టాడు, ఆ కారణంతోనే అది మనసులో పెట్టుకొని ఈ ఎస్పీ సూర్య మా బావను కావాలని అరెస్ట్ చేసి సెల్లో పెట్టి కొడుతున్నారు అని చెప్పి భూమి అంటుంది. ఆ అమ్మాయి చెప్పేది నిజమా అని చెప్పి డిఎస్పీ అడుగుతూ ఉంటాడు. ఇక ఎస్పీ సూర్య ఏం మాట్లాడు, నీ మౌనమే అర్థమవుతుంది సూర్య, వెంటనే గగన్ని రిలీజ్ చెయ్యి అని చెప్పి డిఎస్పీ చెప్తూ ఉంటాడు. మా బావను రిలీజ్ చేయటమే కాదు, అన్యాయంగా మా బావపై కేసు పెట్టినందుకు, మా బావను కొట్టినందుకు ఈ ఎస్పీని సస్పెండ్ చేయండి అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, అలాంటి నిర్ణయం తీసుకోవద్దు అని డిఎస్పీ అంటాడు. లేదు డిఎస్పీ గారు, మీరు మర్యాదగా ఈ ఎస్పీ సూర్యను సస్పెండ్ చేస్తారా లేకపోతే మీడియాకి ఈ వీడియో ఫుటేజ్ ఇవ్వమంటారా అని చెప్పి భూమి అంటుంది. Mister Surya, I'm very sorry, నువ్వు చేసిన తప్పుకు ప్రతి ఒక్క పోలీస్ కూడా తల దించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేలా ఉంది. You are suspended immediately అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో ఎస్పీ సూర్య, ప్లీజ్ సార్, వద్దు సార్, నన్ను సస్పెండ్ చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. నేనేం చేయలేను సూర్య, చూసావు కదా ఈ అమ్మాయి వీడియో తీసుకెళ్ళి మీడియాకి ఇచ్చిందంటే పోలీసు వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నీ వల్ల బాధపడతారు అని చెప్పి డిఎస్పి చెప్తూ ఉంటాడు. వెంటనే వెళ్ళి గగన్ని రిలీజ్ చేసి నువ్వు కూడా డ్యూటీ నుంచి పక్కకు తప్పుకో సూర్య అని డిఎస్పి చెప్తూ ఉంటాడు. It's okay sir అని చెప్పి ఎస్పీ సూర్య బయటికి వెళ్తాడు. ఇక భూమి కూడా thank you DSP గారు, మీరు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి డిఎస్పీ రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఎస్పీ సూర్య భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి భూమి, నన్ను సస్పెండ్ చేయించానని సంతోషపడుతున్నావా? సంతోషపడకు, ఈ సంతోషం ఎన్నో రోజులు ఉండదు.
త్వరలోనే ఆ గగన్ చస్తాడు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మా బావను కట్టిపడేసి నువ్వు కొట్టగలుగుతున్నావేమో, కానీ మా బావ చేతికి కట్లు లేకపోతే మా బావ ముందు నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మా బావ నిన్ను చావగొడతాడు, ఆ విషయం మర్చిపోకు. మర్యాదగా డిఎస్పీ గారు చెప్పిన విధంగా మా బావను రిలీజ్ చేయండి అని చెప్పి భూమి అంటుంది. ఇక ఎస్పీ సూర్య కోపంగా అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు వెళ్ళి కానిస్టేబుల్స్ ఆ గగన్ని రిలీజ్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్స్ స్పృహలో లేని గగన్ని పట్టుకొని సెల్లో నుంచి బయటకు వస్తూ ఉంటారు. భూమి, కృష్ణప్రసాద్ గగన్ని చూసి కంట తడి పెట్టుకుంటారు. ఇక భూమి వెళ్ళి గగన్ని గట్టిగా పట్టుకొని బావా బావా అని చెప్పి అంటూ ఉంటుంది. గగన్ కళ్ళు తెరవలేకపోతూ రక్తంతో ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక భూమి గగన్ని తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ గగన్ని చూసి ఏడుస్తూ ఉంటే, మావయ్య మీరు వెళ్ళండి, నేను బావని తీసుకొని ఇంటికి వెళ్తాను అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి గగన్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక గగన్ కింద పడిపోబోతూ ఉండగా భూమి గగన్ని గట్టిగా పట్టుకొని బావా అని చెప్పి పిలవటంతో గగన్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఇక గగన్ని తీసుకొని భూమి ఇంటికి వస్తూ ఉంటుంది. శారద భూమి గగన్లను చూసి, రే గగన్ ఏంట్రా ఈ రక్తం అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. చిన్న యాక్సిడెంట్ అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. నాతో ఒక్క మాట అయినా చెప్పలేదేంటి భూమి అని శారద అంటుంది. మీరు కంగారు పడతారని చెప్పలేదు అత్తయ్య అని భూమి అంటుంది. అత్తయ్య నేను బావను రూమ్లోకి తీసుకెళ్తాను, కాస్త వేడి నీళ్ళు పెట్టండి, కాపడం పెడదాం అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మ భూమి అని చెప్పి శారద అంటుంది. ఇక భూమి గగన్ని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. తన ఒంటి మీద ఉన్న గాయాలకు మందు రాస్తూ వస్ రక్తం వస్తున్న చోట తుడుస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉంటాడు. ఇక భూమి రక్తం కారుతున్న ప్రతి చోటు తుడిచేసి ఆయింట్మెంట్ రాసి గగన్కి డ్రెస్సింగ్ చేస్తుంది. బావా నువ్వు కాసేపు పడుకో, వేడి నీళ్ళు తీసుకొని వస్తాను అని చెప్పి భూమి అంటుంది. ఇక దాంతో గగన్ భూమి చేతిని గట్టిగా పట్టుకొని, భూమి నేను నిన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాను, చాలానే హింసించాను, నా నోటికొచ్చినట్టు మాట్లాడి బాధ పెట్టాను, నన్ను క్షమించు భూమి అని చెప్పి గగన్ అంటాడు. బావా అలా మాట్లాడతావేంటి బావా, నువ్వు నా భర్తవి బావా, నన్ను కొట్టొచ్చు తిట్టొచ్చు బావా అని చెప్పి భూమి అంటుంది. లేదు భూమి అని చెప్పి గగన్ భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక అప్పుడే శారద వచ్చి నాన్న గగన్ అని చెప్పి అనటంతో రెండత్తయ్య అని చెప్పి భూమి గగన్ని మంచం మీద కూర్చోబెడుతుంది. మీరిద్దరూ ఒక్కటైనందుకు సంతోషపడాలో ఈ దెబ్బలు చూసి బాధపడాలో అర్థం కావట్లేదు గగన్ అని చెప్పి శారద అంటుంది. ఈ గాయాలు ఒంటికి తగిలినవి మాత్రమే అమ్మా, కానీ భూమికి నేను మనసుకు గాయం చేశాను అని చెప్పి గగన్ అంటాడు.
బావా అలాంటి మాటలు మాట్లాడకు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సారీ భూమి, నీపై ఉన్న కోపంతో నోటికొచ్చినట్టు మాట్లాడాను, నిన్ను అవమానించాను, అది చాలదన్నట్టు నీ క్యారెక్టర్ని కూడా అనుమానించాను, రియలీ సారీ భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా అలాంటి మాటలు మాట్లాడకు, కాసేపు రెస్ట్ తీసుకో బావా అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ భూమి చేతులను గట్టిగా పట్టుకొని భూమిని హగ్ చేసుకొని I love you భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. I love you two బావా, ఇన్ని రోజులకు నన్ను అర్థం చేసుకున్నావు, నాకు సంతోషంగా ఉంది బావా, నా ప్రేమను అర్థం చేసుకున్నావు, నేను నిజంగా సంతోషపడుతున్నాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కానీ ఆ ఎస్పీ సూర్యను మాత్రం వదలొద్దు బావా, వాణ్ణి చావగొట్టాలి అని చెప్పి భూమి అంటుంది. తప్పకుండా భూమి, వాడు ఎప్పుడు దొరుకుతాడని ఎదురు చూస్తున్నాను, వాడి చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.